శ్రీకృష్ణ భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? మన జీవితంలో జరుగుతున్న సంఘటనలు, విజయం, ఓటమి, ఆనందం, దుఃఖం అన్ని మన కర్మ ఫలితమే అని ఆలోచించారా? ఒకసారి ద్వారకాలో కృష్ణుని సమీపానికి ఒక బ్రాహ్మణుడు వచ్చి, ప్రభు, నేను నా జీవితమంతా ధర్మ మార్గంలోనే నడిచాను, ఏ పాపం చేయలేదు. అయినా ఎందుకంటే నాకు అనుభవాలు కష్టమే, నా శ్రమకి ఫలితం ఏంటి అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మృదువైన చిరునవ్వుతో చూశారు. ఒక పని చేద్దాం బ్రాహ్మణుడా, అక్కడ మానస సరస్సుని చూడు, నేను నీకు ఒక మాయ చూపిస్తాను, ఇప్పుడు నీ కళ్ళ ముందు గత జన్మని ప్రత్యక్షంగా చూపిస్తాను అని చెప్పి శ్రీకృష్ణుడు తన దివ్య దృష్టిని ప్రదర్శించారు. అయితే బ్రాహ్మణుడు మెల్లగా తన పూర్వజన్మను చూశాడు. అప్పట్లో అతను ఒక ధనిక వాణిజ్యుడు. ఒకరోజు అతని ఎదురుగా ఒక పేద వ్యక్తి భిక్షమెత్తాడు. కానీ అతను నేనెందుకు నా సంపాదన వృధా చెయ్యాలి అని అనుకొని ఒక్క నాణెం కూడా ఇవ్వలేదు. కానీ అదే రోజున అతని సేవకుడు ఆ పేదవాడికి కొంత అన్నం ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఒక నిమిషం విరామం తీసుకొని బ్రాహ్మణుడు ముఖాన్ని పరిశీలించారు. నీ ధర్మ జీవితం నిజమే, కానీ గత జన్మలో పేదవాడికి సహాయం చేయలేదని ఈ జన్మలో నీ సంపాదన తగ్గింది. కానీ నీ సేవకుడు ఆపద్బాంధవుడికి అన్నం పెట్టాడు కాబట్టి ఈ జన్మలో మంచి సుఖాలను పొందుతున్నాడు. అది చూసి బ్రాహ్మణుడు కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. కృష్ణ, అంటే కర్మ ఎప్పటికీ మన వెంటే వస్తుందా? అప్పుడు శ్రీకృష్ణుడు మృదువైన చిరునవ్వుతో నవ్వి, కర్మను మార్చుకోవచ్చు బ్రాహ్మణుడా. భగవంతుని భక్తి, పుణ్యకర్మలు, ఇతరుల పట్ల సహాయంగా మారడం, ఇవన్నీ నీ భవిష్యత్తుని మారుస్తాయి. నీవు ఈ జన్మలో మంచి పెంచుకుంటే నీ వచ్చే జన్మలో మరింత గొప్ప జీవితాన్ని పొందుతావు అని చెప్పారు. బ్రాహ్మణుడు కృతజ్ఞతతో శ్రీకృష్ణుని పాదాలు తాకి, ప్రభు, ఇక నుండి నా ప్రతి కర్మను శ్రేయస్సు కోసం మలుచుకుంటాను అని ఉత్సాహంగా వాగ్దానం చేశారు. అందుకే మిత్రులారా, మనం ఈ క్షణం నుంచి మంచి కర్మలు చేయడం ప్రారంభించాలి. ఇంకా మనం చేసే చిన్న చిన్న మంచి పనులే మన భవిష్యత్తులో మహాఫలితాలుగా మారుతాయి. హరే కృష్ణ.